రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జూబ్లీహిల్స్ ఎన్నికలకు సంబంధించి ఉప ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ఓ పక్కన బీఆర్ఎస్ పార్టీ విస్తృతంగా ప్రచారం చేస్తున్న తరుణాన్ని చూస్తున్నాం. మరో పక్కన పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఆ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారానికి సంబంధించి అసలు ఏం జరగబోతుంది, ఇక్కడ ఈ రాష్ట్ర రాజకీయాలను తలరాత మార్చే విధంగా ఉంది అంటూ కూడా అటు విశ్లేషకులు చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రస్తుతం జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ఎలా ఉంది సార్ ప్రచార సరళికి సంబంధించి?
ప్రచారం దాదాపుగా 15-20 రోజుల నుంచి వెళ్ళి ఇక టీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. 2-3 రోజుల నుంచి కాంగ్రెస్ కూడా మొదలుపెట్టింది. కాంగ్రెస్ ప్రచారం అనేది జనరల్గా ఉట్టిగా హఠాహాసంగా అందరిని బెదిరించడం, లేకపోతే మిగతా వాళ్ళందరినీ కూడా ఏదో డబ్బు ప్రభావంతో వాళ్ళని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తుంది తప్ప, మేము ప్రతి ఇంటికి పోయి గత 10 ఏళ్ళుగా టీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, 2 ఏళ్ళుగా కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని చెప్పేసి మేము చెప్దామని చెప్పి ప్రయత్నం చేస్తుంటే మాకంటే ముందు వాళ్ళే చెప్తున్నారు. మాకు అనేక అంశాలు, ఇవాళ మా పింఛన్లు 200 నుంచి 2000 పెంచినా, మాకు కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ లాంటిది ఇచ్చినా, మాకు కేసీఆర్ కిట్ ఇచ్చినా, మాకు ఈ రోడ్లు గోపీనాథ్ గారు రోడ్లు వేసినా, లేక మా పిల్లలకు గురుకులాలు పెట్టి ఇచ్చినా, షాది ముబారక్ ఇచ్చినా, లేకపోతే డబుల్ బెడ్రూమ్ హౌసెస్ దరిదాపుగా 4000 మందికి ఇక్కడ ఇచ్చారు. కాబట్టి ఇవన్నీ కూడా కేసీఆర్ గారి ప్రభుత్వమే చేసింది. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా మేము కేసీఆర్ గారికి అండగా ఉంటాం. 2 ఏళ్లలో మాకు చిల్లి గవ్వ కూడా రాలేదు, ఒక్క రూపాయి కూడా రాలేదు అనేది వాళ్ళు క్లియర్గా చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మాకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఉన్నది. ఖచ్చితంగా మేము గెలవడం అనేది గ్యారంటీ. ఈ యొక్క నియోజకవర్గంలో అద్భుత విజయాన్ని మేము సాధించబోతున్నాం. 400 పైచిలుకున్న బూతులలో ప్రతి బూతులో కూడా అది ముస్లిం డామినేటెడా హిందూ డామినేటెడా అని కాకుండా ఖచ్చితంగా 100కు 100% మేము గెలుస్తామన్న నమ్మకం మాకున్నది.
అంటే బీఆర్ఎస్ పార్టీ కలిసి వచ్చే అంశం ఏంటంటే ఉప ఎన్నిక అంటే విజయ దూదుంబి అవుతుంది. అది 2001 నుంచి అయినా 2014 నుంచి అయినా ప్రభుత్వం అధికారం నుంచి వచ్చిన తర్వాత అధికారాన్ని కోల్పోయిన తర్వాత మొదటి ఉప ఎన్నిక ఎలా ఉండబోతుంది అంటే అదే విజయాన్ని మీరు పునరావృతం చేసే అవకాశం ఉంటుందా?
ప్రభుత్వం అనగానే ప్రభుత్వానికి హంగు ఆర్భాటం ఉంటుంది, విపరీతమైన హామీలు ఇస్తుంటారు, అదేవిధంగా పోలీసులంతా వ్యవస్థను ఉపయోగించుకుంటుంటారు. ఇక్కడ రౌడీ రాజ్యము అంతకుముందు ఉన్న ఒక రౌడీకి ఇక్కడ ఇచ్చిండ్రు కాబట్టి మా ఆడబిడ్డకి ఇచ్చిన వాళ్ళు రౌడీ బిడ్డకి ఇచ్చిండ్రు కాబట్టి అందులో కొద్దిగంత హంగామా చేయడం ఇదంతా చేస్తారు. ఇవాళ వారికి వ్యతిరేకంగా ఎవరున్నాం? తెలంగాణ సాధించిన వాళ్ళు ఉన్నారు, తెలంగాణను తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు, తెలంగాణను బాగు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎందుకు దేనికి భయపడతారు? కాబట్టి మేము మా ప్రచారాన్ని బ్రహ్మాండంగా తీసుకొని పోతుంటే ప్రజలందరూ కూడా మా తరఫునే మాట్లాడుతుంటే మంత్రులకు వ్యతిరేకంగా కూడా వాళ్ళందరూ మాట్లాడుతుంటే వాళ్ళందరూ చిన్నపోయి అలా మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది తప్ప ఎన్నికల్లో బీఆర్ఎస్ విజయం అనేది ఖాయం. దాన్ని ఎవడు ఏమి ఎన్ని డబ్బులు పెట్టినా, మంత్రి పదవులు ఇచ్చినా, ఇంకోటి చేసినా ఇవాళ ప్రజల్లో ఉన్న పర్సెప్షన్ అది క్లారిటీ ఉన్నది, మొత్తం కూడా నిర్ణయం అయిపోయింది. ఎంత మెజార్టీ అనేది చూసుకోవాల్సిందే తప్ప, డబ్బాలు లెక్క పెట్టుకున్న తర్వాత ఎంత మెజార్టీ అని చూసుకోవాల్సింది తప్ప మరొకటి కాదు. ఇది నిర్ణయం అనేది, విజయం అనేది నిర్ణయం అయిపోయింది బీఆర్ఎస్ పార్టీకి. ఖచ్చితంగా ఇవాళ ఆమె మీద వాళ్ళ భర్త చేసిన అనేక పనుల వల్ల ఆమె మీద కూడా కొద్దిగా సింపతి ఉన్నది. కేసీఆర్ గారు చేసిన పనుల మీద కేసీఆర్ గారికి మీద అభిమానం ఉన్నది. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేయలేదు కాబట్టి దాని మీద వ్యతిరేకత ఉన్నది. ఇవన్నీ కలగలిసి ఖచ్చితమైన అద్భుతమైన మెజార్టీ జూబ్లీహిల్స్లో రాబోతుంది, గులాబీ జెండా ఎగరబోతుంది.
సార్, ఫైనల్గా ఒక్కటే మాట, ఇక్కడ మంత్రులకు సంబంధించి వార్డుల వారీగా ఇన్ఛార్జ్లు ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. రాష్ట్రంలో అకాల వర్షాలు కనబడుతున్నాయి. ఓ పక్కన ఉమ్మడి వరంగల్ కానీ కరీంనగర్ చాలా చోట్ల కూడా బస్టాండ్లు, దాంతోపాటు పంటలు మునిగిపోయి రోడ్డుపై వచ్చిన పరిస్థితి కనబడుతుంది. మంత్రులు అంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మంత్రులు అక్కడ ప్రత్యక్షమైంది, ఈ ప్రభుత్వంలో మాత్రం ప్రచారంలో ఉన్న పరిస్థితి, దీన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
ఇవాళ మొంథా తుఫాను వచ్చి వరంగల్, ఖమ్మము, నల్లగొండ, కరీంనగర్, సిద్దిపేట అనేక ఉమ్మడి జిల్లాలలో 1,00,000 ఎకరాలలో పంట నష్టం జరిగితే ఒక్క రివ్యూ కానీ ముఖ్యమంత్రి కానీ ఇన్ఛార్జ్ మంత్రి కానీ జిల్లా మంత్రులు కానీ లేకపోతే ప్రత్యేక అధికారులు కానీ చేయలే. ఎవరు కూడా ఒక్కరు కూడా విజిట్ చేయలే. మేము ఇవాళ 12 గంటలకు ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత మొట్టమొదటిసారి ఇవాళ ముఖ్యమంత్రి అప్పుడు రివ్యూ చేస్తున్నాడు, వీడియో కాన్ఫరెన్స్ పెట్టిండు. ఒక మంత్రి ఇక్కడి నుంచి వెళ్ళి బయలుదేరిండ్రు. వరంగల్ జిల్లా మంత్రులు ఇక్కడ రౌడీలు వేసుకొని ఊరేగుతూ ఉన్నారు. వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి బర్త్డే పార్టీలు జరుపుకుంటూ మొత్తం కూడా ఇక్కడున్న ఖజానాను ఖాళీ చేస్తూ ఉన్నాడు. ముఖ్యమంత్రి 10 ఏళ్ళ నుంచి వెళ్ళలేని సినీ కార్మికులతో చిందులేసుకుంటూ వాళ్ళకి ఏదో చేస్తూ ఉన్నాడు. అక్కడున్న కలెక్టర్ల దగ్గర ఒక చిల్లి గబా ఉండదు. చాలా శోచనీయం, ఖండించదగ్గ విషయం. 1,00,000 ఎకరాల్లో పంట నష్టం జరిగితే, పశువులు చచ్చిపోతే, మేకలు చచ్చిపోతే, ఆవులు చచ్చిపోతే, ఇవాళ పత్తి చేను మొత్తం కూడా నల్లగైపోతుంటే, ధాన్యం కూడా మొత్తం కూడా కొట్టుకోపోతుంటే, మొక్కజొన్న కొనడానికి మొలకెత్తుతుంటే సిగ్గుశరం లేకుండా మంత్రులు ముఖ్యమంత్రులు ఇక్కడ ఊరేగుతున్నారంటే ఈ యొక్క వాళ్ళ యొక్క ఏమి రాజ్యం చేస్తారు, వాళ్ళు ఏం పరిపాలిస్తారు, వాళ్ళకి ప్రజల మీద ఉన్న చిత్తశుద్ధి ఏంటి అని చెప్పేసి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
Thank you అండి, thank you very much. చూసారు కదా, మొత్తానికి పల్లా రాజేశ్వర రెడ్డికి సంబంధించి ఒకటే మాట చెప్తున్న పరిస్థితి, రాష్ట్ర రాజకీయాలలో పూర్తి స్థాయిలో కూడా ఉప ఎన్నిక ఒక తలరాత మార్చబోతుంది. ఇక్కడ విజయానికి సంబంధించి ఎంత మెజార్టీ అనేది మనం లెక్క పెట్టుకోవాలంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.